పది లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఈ రోజు గాలి లేకపోయినా బతకవచ్చు కానీ గూగుల్ లేకపోతే గూగుల్ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకువచ్చి అనేక మందికి ఉపాధి ఇవ్వబోతా ఉన్నారు ఇటు డిసిఎస్ కానీ కాంగ్రెజెంట్ కానీ డిపిసిఎల్ కానీ ఆశీలర్ మిట్టలు కానీ రిలయన్స్ సంస్థలు మేము పెట్టుబడులు పెట్టాలన్నా ఉద్యోగాలు ఇవ్వాలన్నా మాకు అనువైన చోటు ఆంధ్ర రాష్ట్రం అని చెప్పగలుగుతున్నారంటే దానికి మనందరం కూడా చంద్రబాబు గారి సారథ్యం పవన్ కళ్యాణ్ గారి పట్టుదల లోకేష్ గారి నాయకత్వం అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్త కన్నా తెలుగు వాడిగా గర్వంగా చెప్పగలను రాబోయే రోజులు తెలుగువారి మనందరి ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం ఎదుర్చూడబోతా ఉంది ఆంధ్ర రాష్ట్రంలో మీరు పెట్టిన మీరు ఇచ్చిన సహకారం ఎందుకంటే రాజకీయ కుటుంబంలో కోళ్ల శివప్రసాదరావు గారితో పాటు నడిచిన వాడిగా ముప్పై ఏళ్ళుగా రాజకీయాల దగ్గరగా చూస్తా ఉన్నాను గత ఐదేళ్లుగా రాజకీయాలు ఏ విధంగా మారినాయో ఈ ఐదేళ్ళు రాజకీయం మారినప్పుడు తెలుగు వాళ్ళగా ఒకప్పుడు ఎన్ఆర్ఐస్ అంటే మేము రవి పొట్టూరు గారు చెప్పినట్టు రెండు వేల సంవత్సరం ముందు నాన్ రెస్పాన్సిబుల్ ఇండియన్స్ అనుకునేవాళ్ళు అంటే ఎన్ఆర్ఐస్ ఎప్పుడు గుర్తుకొచ్చే వాళ్ళంటే ఏదైనా ఊర్లో ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే డబ్బులు వసూలు చేయాలంటే చందాలకు మాత్రమే ఎన్ఆర్ఐసి ఫోన్ చేసే రోజుల నుంచి ఇవాళ గ్రామంలో ఏదైనా కార్యక్రమం చేయాలంటే మొట్టమొదటిగా తలుచుకునే పేరు మీరు అంటే చాలా బాగుంటుందని కానీ నేను గర్వంగా చెప్పగలను కోడెల శివప్రసాదరావు గారు నా పేరు ముందే ఒక మూడు అక్షరాలు కోడెల అనే పదం ఇచ్చేవారు ఆ పదంతో పోలిస్తే తర్వాత ఉండే పదాల కన్నా కూడా డాక్టర్ గారు అబ్బాయిగా కోడెలి గారు బిడ్డగా మీరు చూపించిన అభిమానం ముందు పదవులు గాని వాటన్నిటికన్నా నేను ఇష్టపడేది ఆ కోడలి గారి గిడ్డగా మీరు చూపించిన అభిమానం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను శ్రీహారి గారు సత్యపల్లి నియోజకవర్గం నుంచి ఇక్కడ విదేశాల్లో స్థిరపడి ఎక్కడి నుంచి వచ్చాం ఎవరి సహకారంతో మనం ఈ రోజు ఈ స్థానంలో నిలబడ్డామో మర్చిపోకుండా గ్రామాలకి అవసరమైన తన సొంత గ్రామం కట్టమూర్చి అంటే కోడెల శివప్రసాదరావు గారు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఆంధ్ర రాష్ట్ర తొలి శాసన సభాపతిగా ఎన్నికైనప్పుడు ఆయన ఇప్పుడు చెప్పే మాట ఒకటే మనం నమ్మి మనతో పాటు నిలబడిన వాళ్ళ గౌరవం కోసం మనల్ని నమ్మి మనకి సహకారం అందించిన వాళ్ళ ఆశలు నిలబెట్టడం కోసం నిన్న వేసిన ఓటు కోసం కష్టపడదాం రేపటి ఓటు కోసం మనం పోడాల్సిన అవసరం లేదు అందుకే సత్యనపల్లి నియోజకవర్గం కాదు నర్సరావుపల్లి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా అభివృద్ధి రూపంలో కోడల శివప్రసాదరావు గారు బ్రతికే ఉంటారు ఆయన చెప్పే విధానం ఒకటే చిన్నప్పుడు తన కళ్ళ ముందే తన తోబొట్టును పోగొట్టుకోవటం చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకోవటం చదవడానికి ఇబ్బందులు వెనక ఎవరి ఎవరి అండదండలు లేకపోయినా సరే వైద్యుడిగా రావాలి తన సేవల ద్వారా తన జీవితంలో పడిన కష్టాలు వేరొకరికి రాకూడదు అని చెప్పి ఆయన పడ్డ తాపత్రయం చివరి వరకు ఆయన ఆయన కంఠంలో ఉంటున్నంత వరకు నిలబెట్టుకున్నారు ఈరోజు సత్యనపల్లి నియోజకవర్గంలో శ్రీహరి గారు చెప్పినట్లు రోడ్లు విస్తరణ సెంట్రల్ లైటింగ్ కేంద్రీయ విద్యాలయం వంద పడకల ఆసుపత్రి షాదీఖాన నిర్మాణం అన్నిటికీ మించి నేను గర్వంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా తనను ఎవరైతే రాజకీయాల్లోకి తీసుకువచ్చారో ఈరోజు మనిషి చనిపోతే మరుసటి రోజు మరిచిపోయే రోజుల్లో కూడా నందమూరి తారక రామారావు గారు చనిపోయిన ఇరవై ఇరవై రెండు సంవత్సరాల తర్వాత కూడా కోడెల శివప్రసాదరావు గారు గుర్తు పెట్టుకుని ఈ రోజు నేను అన్నం తింటున్నారంటే ప్రతి మెదుపు మీద కూడా నందమూరి తారక రామారావు గారి పేరు అని చెప్పి ప్రపంచంలోనే ఎక్కడా లేనట్టు విధంగా సత్తనపల్లిలో తారక రామ సాగర్ ఏర్పాటు చేసి అన్న నందమూరి తారక రామారావు గారు రుణం తీర్చుకున్న నాయకుడు ఎవరైనా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఉన్నారంటే మనందరం గర్వంగా చెప్పుకోవాల్సిన పేరు కోడల శివప్రసాదరావు గారు అంతేకాకుండా అండగా నిలబడింది మీరందరూ ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అది న్యూయార్క్ కానీ న్యూజెర్సీ కానీ డెట్రాయిట్ కానీ వాషింగ్టన్ కానీ చికాగో కానీ శాన్ ఫ్రాన్సిస్కో ప్రాంతాలతో సంబంధం లేకుండా ఆయన వెంట నడిచి ఈరోజు క్యాన్సర్ హాస్పిటల్ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ఆసియా ఖండంలోనే ఒక ఉత్తమమైన హాస్పిటల్ గా నిలబడిందంటే దానికి ఇచ్చిన సహకారం కోడలేశ్వరి ప్రసాదరావు గారు అన్నగారి కళను నెరవేర్చిన విధానంలో మీరు నిలబడిన విధానం మేము ఎప్పటికీ మరవలేము పెద్దలు బాలాజీ శ్రీమారావు గారు అప్పగించిన బాధ్యత క్యాన్సర్ ఆసుపత్రి రూపంలో ఆయన ఆశ నెరవేర్చారు ఆయన పేరు మీద తారగ్రామ సాగర్ ఏర్పాటు చేసి ఆయన రుణం తీర్చుకున్నారు చంద్రబాబు గారు ఏ నమ్మకంతో అయితే తనకి అవకాశం ఇచ్చారో ఏ నమ్మకంతో అయితే తనకి పదవులు ఇచ్చారో వాటిని పూర్తిగా సమాజానికి ఉపయోగపడేటట్టు నమ్ముకున్న వాళ్ళకి గౌరవాన్ని ఇచ్చేటట్టు ఆయన చేసిన కార్యక్రమాల ద్వారా గుండెల్లో చిరస్థానం సంపాదించిన నాయకుడు కోడెల శివప్రసాదరావు గారు ఎందుకంటా ఉన్నారండి ఈరోజు నర్సలు ఇంతకుముందు సత్యనపల్లి నియోజకవర్గంలో చెప్పినట్లు నర్సరావుపేటలో ఎక్కడ చూసినా సరే చదువుకోవడానికి జేఎన్యు విశ్వవిద్యాలయం కేంద్రీయ విద్యాలయం రోడ్డు విస్తరణ సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు రెండు వందల పడకల ఆసుపత్రి షాదీఖానం స్టేడియం బువన టౌన్ హాల్ ఏర్పాటు అన్నిటికీ మించి కోట అభివృద్ధి అందుకే ఆయన బ్రతికున్నంత కాలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నర్సరావుపేట సత్యలపల్లి ప్రజలు గాని అన్నిటికీ మించి పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కష్టం వస్తే కొండలో ఉన్న కోటయ్య స్వామి ఉన్నాడు లేదంటే కోటలో మా డాక్టర్ గా ఉన్నారని చెప్పి నమ్మకంతో భరోసాతో రచించిన నాయకులు కోడల శివప్రసాదరావు గారు ఈరోజు మనం చూస్తా ఉన్నాం రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకి రాజధాని లేని రాష్ట్రంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కష్టపడి రాష్ట్రాన్ని దేశంలోనే మూడో స్థానం నిలబెట్టిన తర్వాత గత ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సర కాలంలో మనం ఒక పిచ్చుడి చేతిలో రాయిస్తే ఏ విధంగా దాన్ని ఉపయోగిస్తాడో మనం చూసాం ఆంధ్ర రాష్ట్రం వెనకబట్టమే కాదు తెలుగు వాళ్ళం మనం చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే రోజులు వచ్చింది అనేక మంది ఇబ్బందులు అక్రమ కేసులు ఆడబిడ్డల మీద లేని ఆరోపణలు ఇవన్నీ చూస్తూ ఆంధ్ర రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోతా ఉన్నప్పుడు వీటి సమస్యకు ఎవరు పరిష్కారం చూపించగలరు అంటే దానికి చంద్రబాబు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి పోరాటం నరేంద్ర మోడీ గారి సహకారం ఈ ముగ్గురు త్రిముగ్లాగా కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి పదిహేను నెలలు పూర్తిగా వస్తా ఉంది చెప్పిన మాటలు కాదు చెప్పనివి కూడా చేసి చూపించారు పదిహేను నెలల కాలంలో నాలుగు వేల రూపాయలకి పెన్షన్ ఏర్పాటు చేశారు ఆడబిడ్డలు బస్సులో తిరగడానికి ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారు దీపం ద్వారా ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు రైతులకి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తా ఉన్నారు అన్న క్యాంటీన్లు ప్రారంభించి ఐదు రూపాయలకే అన్న ప్రతి ప్రతి పేదవాడు భోజనం చేసినట్టు ఏర్పాటు చేశారు అన్నిటికీ మించి ఈ రోజు ఒకప్పుడు పోయిన గౌరవం మరలా పెట్టుబడులు పెట్టాలన్నా వ్యాపారాలు ప్రారంభించాలన్నా భారతదేశంలో ఎక్కడ ఈ ఈరోజు అందరూ కలుసుకునే ఏకైక పేరు మన ఆంధ్ర రాష్ట్రం అని చెప్పడానికి గర్వపడతా ఉన్నారు ఆర్థిక వనరులను వీటన్నింటినీ కూడా పక్కన పెట్టి నా వంతు సహకారం నా ద్వారా పది మంది ఓట్లు వేసి పోయిన గౌరవం ఒకప్పుడు గర్వంగా తిరిగే మనం గత ఐదేళ్లలో వెనకబడిపోయాం గ్రామాల్లో తలెత్తులు జరగలేకపోతా ఉన్నాం బయటికి వెళ్తే ఆంధ్ర రాష్ట్రం పేరు చెప్పుకోవాలంటే ఇబ్బంది పడే రోజు నుంచి మనం బయటపడాలంటే నా వంతు నేను ఏమి చేయగలను అని చెప్పి ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఈ రోజు కోటమి ప్రభుత్వం ఏర్పడిందంటే దాంట్లో మీరు పోషించిన పాత్రకి తెలుగు వాడిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా అంతకుముందు కోడల శివప్రసాదరావు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒకవైపు అభివృద్ధి రెండో వైపు సంక్షేమం ఆడబిడ్డల గౌరవం కోసం డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేశారు ఉమెన్స్ పార్లమెంట్ నిర్వహించారు రెండు సార్లు గిన్నీస్ బుక్ లో స్థానం సంపాదించిన నాయకుడు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది పల్లాంటి పిల్లి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు అందుకే ఆ రోజు జన్మభూమి పథకం కోడెల శివప్రసాదరావు గారి నాయకత్వంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదలు పెడితే మీరందరూ సహకరించి గ్రామాల్లో అభివృద్ధి చేసి అది రోడ్ల రూపంలో గాని పాఠశాల అభివృద్ధి రూపంలో గాని మంచినీటి వసితే వసతి కల్పించడంలో మీరందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారు ఈ రోజు రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం చంద్రబాబు గారు పి ఫోర్ పథకం ప్రవేశపెట్టారు ఆయన అనేక వర్గాల నుంచి ఆశించిన సహకారం అందరికన్నా ఎక్కువ ఇచ్చింది విదేశాల్లో స్థిరపడ్డ ప్రవాసం ఒకటే చెప్పాలంటారు ఎక్కడికి వెళ్ళినా సరే మేము ఏం చేయాలో చెప్పండి అభిమానంగా మాకు గౌరవం ఇవ్వండి కావలసిన ప్రతి ఒక్క పని చేయడానికి మేము అనేక సంస్థల ద్వారా కానీ వ్యక్తిగతంగా కానీ మేము ముందున్నామని మీరు అందరూ చెప్తున్న విధానం మా అందరికి ఆదర్శం మా అందరికీ స్ఫూర్తి అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను మంచి కార్యక్రమంలో ఈరోజు మీ దగ్గరికి రావటం మీ నుంచి సూచనలు తీసుకోవటం నా ఉన్న ఉద్దేశం ఒక్కటే మనం ఇన్ని రోజులు ఉన్నామని కాదు ఎంతమంది గుండెల్లో ఉన్నామని ముఖ్యం మనం చేసిన పనుల ద్వారా ఏ విధంగా అయితే అన్న నందమూరి తారక రామారావు గారు కోడెల శివప్రసాదరావు గారు దూరమై ఇన్ని సంవత్సరాలు వెళుతున్నా కూడా వాళ్ళు చేసిన అభివృద్ధి ఒక కోటప్ప గురించి తలుచుకుంటే కోడెల శివప్రసాద్ రావు గుర్తుకొస్తారు క్యాన్సర్ ఆసుపత్రి గురించి తలుచుకుంటే రామారావు గారు కోడెల శివప్రసాద్ గారు గుర్తుకొస్తారు డ్వాక్రా గ్రూపుల గురించి తలుచుకుంటే చంద్రబాబు గారు ఏ విధంగా కోడలి పని పనిచేయించారో మనం చూస్తా ఉన్నాం ఆంధ్ర రాష్ట్ర శాసన సభాపతిగా అన్న నందమూరి తారక రామారావు గారు ఏ నమ్మకంతో అయితే పల్నాటి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తిరగాలంటే దానికి నువ్వైతేనే సమాధానం అని చెప్పి రాజకీయాల్లోకి తీసుకువచ్చారో ఆ నమ్మకాన్ని చివరి వరకు నిలబెట్టుకున్న నాయకుడు కోడలి శివప్రసాదరావు గారు అటువంటి నాయకుల జీవితాల నుంచి అటువంటి మహానుభావులు గడిపిన మన వాళ్ళు చూపించిన అభిమానం ఆత్మీయత ఈ రోజు మనందరం కూడా గుర్తుపెట్టుకొని వారు చూపించిన మార్గంలో ముందుకు వెళ్ళాలి చివరిగా కోడల బిడ్డగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను కోరుకునేది ఒక్కటే ఈ రోజు నేను పదవుల కోసం రాలేదు లేదా రేపు ఇంకా మంచి పదవులు వస్తాయో దానికి మీ సహకారం కోసం రాలేదు నేను వచ్చిన తర్వాత ఒక్కటే కోడల కోడల గారి పట్ల మీరు చూపించిన అభిమానం మీరు చూపించిన ఆప్యాయత మీరిచ్చిన సహకారం భవిష్యత్తులో మాకు ఉండాలి మీకే కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా కోడెల గారు లాగా చేయలేదు కానీ కోడలి గారు పేరు నిలబడినట్టు మీకు అందరికీ అండగా నిలబడతానని చెప్పి మాట్లాడడానికి మీ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ దసరా దుభాగం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను